Hi hello viewers, welcome to Social Post. నేను మీ శ్వేత. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Nakshathraa Jyothishyalayam CEO and founder doctor V Vishnuvardhan Reddy గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నా.
మనుషులు చనిపోయిన తర్వాత ఆత్మ శాంతి కలగాలి అని పూజలు చేస్తుంటాం కదా, అన్ని పూజలు చేసినా కూడా ఆత్మలు ఇంకా నెగటివ్ ఎనర్జీలో తిరుగుతున్నాయంటే పూజలు ఫేక్ అంటారా?
ఆ పూజలు మొత్తం ఫేకు. ఇప్పుడున్న జనరేషన్లో చేసే పూజలు ఫేకు. ఇప్పుడున్న మా ఇవి ఏది పిండ ప్రదానాలు కూడా అసలు అన్నీ తప్పే నడుస్తున్నాయి. నేను ఎవరు తప్పు పట్టట్లేదు, కానీ అసలు ఎవరైనా పిండ ప్రదానం చేస్తే ఈ ఆత్మ స్వర్గం పోతుందని చెప్తారు. స్వర్గం కాదు, వాళ్ళు చదివే మంత్రాలే తప్పు. స్వర్గం నరకం ఎక్కడ పోవట్లేదు. అది మనం స్వర్గం పోవాలనుకుంటే ఈ మానవ జీవితంలోకి వెళ్ళి దూరం వెళ్ళిపోవాలి. కొన్ని రోజులు వెళ్ళిపోయి అక్కడ బతికితే అప్పుడు మనుషుల మీద ఎవరి మీద ప్రేమ లేకపోతే మనం భగవంతుని ధ్యానంలో ఉంటే స్వర్గం పోతాం.
ఓకే.
అయితే మనం నువ్వు ఎన్ని శాంతులు చేయి, ఎన్ని పూజలు చేసినా కానీ నీకు తాత్కాలిక ఉపశమనమే లభిస్తుంది, కానీ పర్మనెంట్ ఉపశమనం లభించదు. అయితే ఈ పూజలు చేసినంత మాత్రానే నెగిటివ్ ఎనర్జీ ఎక్కడ పోదు, మనల్ని వదిలేసి మన ఇంట్లోనే ఉంటుంది, మన మీదనే ఉంటుంది.
అసలు మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ ఒకటి ఉంది, ఆత్మ ఇక్కడ తిరుగుతుంది అనే దానికి ప్రూఫ్ ఏంటి గురుగారు?
ప్రూఫ్ అంటే నీకు ఎప్పుడే తెలిసిపోతుంది. అప్పటిదాకా నువ్వు మంచిగా ఉన్న వ్యక్తివి సిక్ అవుతావు. నీకు
అంటే అది మనం చనిపోయిన తర్వాత ఆత్మ అనేది ఒకటి ఉంది, అది ఇక్కడ తిరుగుతుంది అనేది అది ఒక అపోహ మాత్రమే, ఎవరు చూడలేదు కదా దాని గురించి మనం గ్యారంటీగా మాట్లాడుకోవడానికి.
అవును, నేను చూపిస్తా.
ఎలా?
ఇప్పుడు మా దగ్గర ఉన్న ఈ స్కానర్ తోటి దీనికి ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ కనుక్కున్న కిట్ పెట్టి
ఈ రూమ్ లో ఏమైనా ఆత్మ కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ ఉంది అని అనేది మనకి దాని త్రూగా తెలుస్తుందా ఈ రూమ్ లో?
ఏడైనా తెలుస్తుంది. దాంతో ఇప్పుడు ఏమవుతుందంటే, మీరు నన్ను మీ ఇంటికి పిలిస్తే మీ ఇంటికి వచ్చినాక మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని చెప్తే ఎవరు ఏం కథ కూడా నేను ఆడనా మొగనా కూడా చూపిస్తాను. ఆ వ్యక్తి ఎవరైనా చూపిస్తా, కానీ మనకు ఆకారం తెలియదు. ఈ స్కానర్ తోటి తెలుస్తుంది.
ఓకే.
ఈ స్కానరు మా దగ్గర ఉన్న ఈ కిట్టు ప్రకారము మీ ఇంట్లో వచ్చి చెక్ చేస్తాం. ఈ కిట్టు ద్వారా చెక్ చేసి ఆ ఎనర్జీ ఎవరిది, ఎప్పటి నుంచి ఉంది, దాంతో ఎవరికి ఇబ్బంది అవుతుంది, ఆ ఎనర్జీ ఎవరి మీద ఉన్నది అనేది తెలుస్తుంది. దాని ప్రకారం చూపించడం జరుగుతుంది. దాన్ని బందీ చేయడం కూడా జరుగుతుంది. ఆత్మను బందీయొచ్చు, ఈ సంగతి ఎవరు తెలియదు ఇప్పటివరకు. ఆత్మను బందీయొచ్చు కానీ ఆత్మకు సావు ఉండదు. ఎన్ని సంవత్సరాలు కానీ బయటకు వదిలేస్తే మళ్ళీ బయటకు వచ్చేస్తుంది.
అవును. మళ్ళా ప్రేతాత్మ అవుతుంది, ఇంకో ఆత్మ ఏదో అవుతుంది, అదేం ఉండదు.
ఏ ఆత్మ కాదు, ఆత్మ ఒకటే. ఒక సంవత్సరం పిల్లగాడు ఒకరోజు పుట్టి చనిపోయిన పిల్లగాని ఆత్మ అంతే ఉంటుంది. 100 సంవత్సరాలు సంసారం చేసి చనిపోయిన ఆత్మ అంతేనే ఉంటుంది. 100 సంవత్సరాలు సంసారం చేసిన వానికేమో వాని యొక్క ఏది వంశం వాళ్ళు తెలుస్తారు కాబట్టి వాళ్ళ మీద ఉంటాడు. ఒక రోజులో చనిపోయిన వానికేమో ఎవరితో సంబంధం లేదు కాబట్టి అది బయటికి వెళ్ళిపోతుంది, ఆత్మ వేరే వాళ్ళ ఇంకా వెళ్ళిపోతుంది.